నేను ప్రభు ప్రేమను రుచి చూచిన విధానం వేరు. ఆయన రుచి చూసిన తర్వాత నేను ఎక్కడ నిలబడినా ఆయనను స్తుతించకుండా ఉండలేను, ఆయన ప్రేమను చెప్పకుండా ఉండలేను. అంత భారముగా నన్ను ప్రేమించాడు. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. నేను చిన్నప్పుడు పైలట్ అవుదాం అనుకున్నాను, అది నా ఆలోచన యాక్చువల్గా. దేవుడు అన్నాడు, రే నువ్వు పైన ఎగురు, కింద ఎగురు, కింద ఎగురు అన్నాడు. మనం వినంగా ఆయన మాటలు పట్టుకున్నాడు దేవుడు. పట్టుకుని నన్ను 10వ తరగతిలో చాలా భయంకరమైన అనారోగ్య పరిస్థితులకు గురై మరణ పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. ఆ రాత్రి ప్రభువుకి చెప్పాను, ప్రభువా నువ్వు బ్రతికిస్తే నీ సేవ చేసుకుంటాను నాయనా అన్న. ఆ రాత్రి ప్రభు చాలా ఆశ్చర్యమైన రీతిలో మరణకరమైన పరిస్థితుల్లో నుంచి ఆఖరి క్షణంలో ప్రభు నన్ను లేవనెత్తి నిలబెట్టుకున్నాడు. ఆ రోజు పట్టుకున్నాను ఈ దేవుని వాక్యాన్ని, ఆయన వెంబడించడం మొదలుపెట్టాను. అయితే అంత అనుకూలంగా సాగల, అంత ప్రతికూలతగానే సాగింది. ముందు పలుమార్లు నన్ను ఆయన పరీక్షించాడు, ఆయన మీద నాకు ప్రేమ ఉందో లేదో అని. 2004 సంవత్సరంలో మా అమ్మ చనిపోయింది. బాగా ప్రార్థన చేసేది, రోజుకు 6 గంటలు ప్రార్థన చేసేది. ఆవిడ ప్రార్థన వల్ల ఇక్కడ నిలబడుతున్న దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకో తెలుసా, చిన్నప్పుడు నేనేంటంటే ఎవరితో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు కూడా మాట్లాడను, ఎక్కువ మాట్లాడను. నాకు మనుషుల ముందు నిలబడడం ఇష్టం ఉండదు, మనుషులు ఫేస్ చేయడం ఇష్టం ఉండదు. ఎప్పుడు ఒంటరిగా ఒక మూల కూర్చుంటాం, అలా ఉంటే ఇష్టం, ఎక్కడో ఒంటరిగా అలా ఉండిపోవాలని. ప్రభు ఏమో నా పరిచర్య చేయమన్నాడు. ప్రభువా నేనేం పరిచర్య చేయగలుగుతాను, 100 మంది ముందు నిలబడాలి, మాట్లాడాలి. అసలు మనకి కంప్లీట్ ఆపోజిట్ చెప్తున్నాడు దేవుడు. నేనేం చేయలేనంటున్నానో అది చేయమంటున్నాడు ప్రభు. నేను చేయలేను ప్రభు అంటే నువ్వు చేయాల్సిందే అంటాడు ఆయన. అయితే మా అమ్మ చాలాసార్లు నా దగ్గరికి వచ్చి చెప్పింది, దేవుడు నిన్ను బాగా వాడుకుంటాడు, నువ్వు చాలా దేశాలు వెళ్తావు, ప్రసార మాధ్యమాల్లో వాక్యం చెప్తావంటే నేను నవ్వుకొని అనుకున్నా, ఇలాగే చెప్పొద్దులే, మా అమ్మకి ఏం తెలుసు నా పరిస్థితులు అనుకునేవాడిని. కానీ దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే, ఆమె చనిపోయిన తర్వాత నాకు 2 సంవత్సరాల తర్వాత చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందండి. 7 సంవత్సరాలు కోర్టుకు వెళ్ళాను. మీరు అనుకుంటారేమో ఆ పాట ఊరకనే రాసేది కాదు, ఎన్నో జీవిత అనుభవాల్లో నుంచి నేర్చుకున్న పాట. ఎందుకంటే మా అమ్మ చెప్పింది నాకు, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నేను నీకు ఒక ఆస్తి ఇస్తాను తీసుకో అంది. ఏంటమ్మా అంటే, ఎన్ని కష్టాలు పరిస్థితులు బాధలు వచ్చినా దేవుని ముందు మోకరించి నువ్వు ప్రార్థన చేస్తే ఎక్కడ మోకరించక్కర్లే, ఎక్కడా చేతులు చాపక్కర్లేదంది. హల్లెలూయా. ఆ రోజు మొదలుపెట్టిన ప్రార్థన అది నా ప్రార్థన అనుభవం. ఎన్నో ప్రతికూల పరిస్థితులు జీవితంలో ఎదురైనాయి. మా అమ్మ చనిపోయిన తర్వాత యాక్సిడెంట్ అయింది. 7 సంవత్సరాలు కోర్టుకు వెళ్ళాను నేను. వివాహమైన 3 రోజులకి మా నాన్న చనిపోయాడు. డాక్టర్ మోసం చేసి హాస్పిటల్లో పెట్టి బోల్డంత ఖర్చు చేశాడు. నేను వివాహం చేసుకున్న ఆమె చాలా ఉన్నతమైన జాబ్ చేస్తే కువైట్లో ఉండే తను అసలు తను సేవకు సమర్పించుకుంది. చాలా పెద్ద ఉద్యోగం చేసినా ప్రభు సేవకు వెళ్ళిపోవాలని చెప్పేసి ఆమె సమర్పించుకుంది. మేమిద్దరం పరిచయం లేదు. మా పెళ్ళి జూన్ 10 జరిగింది. 9 గంటలకి ఎంగేజ్మెంట్, 10ంటికి పెళ్ళి మాది.
3 రోజుల తర్వాత నాన్న చనిపోయాడు. ఆమెమో ఎవరో నాకు తెలియదు, ఆమెకి భాష రాదు, పరిస్థితులన్నీ చాలా ప్రతికూలతం అయిపోయినాయి. నాకు ఒక చెల్లి ఉంది, తను మా ఇంట్లో ఉండిపోయింది. నేను వీళ్ళిద్దరి మధ్యలో అయిపోయాను. సేవ ఉంది, 17 మంది సేవకులు ఉన్నారు, 30 సంఘాలు ఉన్నాయి. అన్ని ప్రతికూల పరిస్థితులు అయిపోయినాయి. అక్కడున్న సేవకులందరూ అన్నారు, వీడు వేస్ట్, వీడు యవనస్తుడు, వీడికి మాట్లాడడం రాదు, వీడేం పరిచయం చేయలేడు అని చెప్పేసి వాళ్ళు నా మీద తిరగబడ్డారు. తిరగబడి నన్ను అక్కడి నుంచి వేరు చేయాలని చూశారు. కానీ దేవుడు చాలా నమ్మదగిన వాడు. ఆయన ఒక మనిషిని దృష్టిస్తే, ఆయన ఒక మనిషిని నాటితే ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. చేతులు హల్లెలూయా చెప్పండి. ఆ జీవిత అనుభవంలో ప్రభు నాకు చాలా మాటలు నేర్పించాడు. నన్ను వ్యతిరేకించిన వారు, మేము కలిసి ఒక హోటల్లో భోజనం చేస్తున్నప్పుడు ప్రభు నాకు జ్ఞాపకం చేసిన ఒక మాట ఏంటి తెలుసా? నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనపు బల్ల సిద్ధపరిచే దేవుడు. దేవుడు అన్నాడు, భోజనం బల్ల కావాలా అయితే శత్రువు కూడా ఉండాలన్నాడు దేవుడు. హల్లెలూయా చెప్పండి. దేవుడు మంచి భోజనం పెట్టి ఎవరైతే నన్ను తృణీకరించారో వారి మధ్యలో వారికి నాయకుడుగా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. తర్వాత 2 సంవత్సరాలు వివాహమైంది, పిల్లలు లేరు మాకు. డాక్టర్ అన్నారు, పుట్టరు, మీకు పుట్టరు, జీవితంలో పిల్లలు పుట్టరు అని చెప్పాడు డాక్టరు. కానీ నేను విశ్వసించింది దేవుణ్ణి. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన వాక్యము నమ్మదగినది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నేను నమ్మి చెప్పాను మా మందిరంలో, ఈ సంవత్సరం కల్లా ప్రభు నాకు కుమారుని ఇస్తాడు. శూన్యములో కలిగించగలిగిన దేవుడు, ఏమంటే మృతమైపోయిన గర్భంలోంచి తీసుకురాగలిగిన దేవునికి నా విషయమే పెద్ద గొప్ప ఏం కాదు, ప్రభు చేస్తాడు. వాడి పేరు ఏలియా అని చెప్పాను. 2011 అక్టోబర్ 21వ తారీఖున ప్రభు నా కుమారుని ఇచ్చాడు. మొన్న వాడికి 14 సంవత్సరాల వయసు. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. అయితే దేవుని వాక్యం ఉంటుంది కదా, మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేసే దేవుడు అంట. నేను ఒకడిని అడిగితే ప్రభు నాకు ఇద్దరిని ఇచ్చాడు, ఇంకొకడు పుట్టాడు, వాడు ఇప్పుడు 8 సంవత్సరాలు, వాడి పేరు యోహాన్ అన్నమాట. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, సమస్త ప్రతికూలతలు, సమస్త పరిస్థితులు తారుమారై ఎన్నెన్నో ఎన్నెన్నో జరిగినాయి. కానీ ఈరోజు ఇక్కడ సజీవంగా నిలబడ్డానికి గల కారణం ఏంటి? ఎందుకు పొద్దున్న లెగిస్తే పరుగులు అని అంటే, ఈ నన్ను ఇంతగా ప్రేమించి నా పరిస్థితుల్లో నేను కృంగిపోయినప్పుడు, నశించిపోయినప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, నన్ను అందరూ విడిచిపెట్టి నన్ను హేళన చేసిన సమయంలో నన్ను ప్రేమించిన దేవునికి తిరిగి ప్రేమించడానికి గాను ఈ ఉరుకులు పరుగులు. దేవునికి స్తోత్రం
కలుగునుగాక. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. మరి ఒక ప్రశ్న
అడిగినా, నన్ను ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమించలేదా? నిన్ను కూడా ప్రేమించలేదా? ఆ ప్రేమించిన దేవుడు ఒక మాట అన్నాడు, నన్ను ప్రేమించిన వాడు నా ఆజ్ఞలను గైకుంటాడు, వాడు నా పని చేస్తాడు అన్నాడు దేవుడు. అందుకే అంటాడు, ఇదిగో మీరు మీ సహోదరుల కొరకు ప్రాణం పెట్టండి అన్నాడు. నా కోసం కాదు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నీ సహోదరుడికి ప్రాణం. మనకు అంత అంత వద్దులేండి పోనీ. నేనేమంటానంటే అంత ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు, కానీ పక్కన కుర్చీ ఖాళీ ఉంచి కూర్చోబెడితే చాలే అనిపిస్తుంది నాకైతే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అవునా? ఆ నూతనంగా వచ్చిన వ్యక్తికి పక్కన కూర్చోబెట్టి ఆ కుర్చీ ఇస్తే చాలు, ఆ ప్రేమను చూపిస్తే చాలు అంటున్నాడు ప్రభు. మీరు అలాగే నా క్రియ చేయండి, నన్ను ప్రేమిస్తున్నట్లయితే చేయండి, ఇదిగో నా మాటలు చెప్పండి, నా ప్రేమను చెప్పండి అన్నాడు. నేను ఆయన ప్రేమను చెప్పినప్పుడే నేను ఆయనను ప్రేమిస్తున్నానని అర్థం. ఊరికనే కళ్ళు మూసుకుని ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం కాదు. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నిజముగా నీవు దేవుణ్ణి ప్రేమించేవాడు అయితే ప్రభు అంటున్నాడు, అతడు నా ఆజ్ఞలను ఏం చేస్తాడంట? గైకొంటాడు. పేతురుని దేవుడు అడిగాడు, ఏయ్ నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు చెప్పు పేతురు చెప్పు అని మూడు మూడు అడిగాడు. మూడోసారి చాలా పశ్చాత్తాపడ్డాడు. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు రాత్రి ఎందుకో ప్రభు మన దగ్గర నుంచి కోరుకుంటున్నది ఏంటి తెలుసా? మనం కూడా పశ్చాత్తాపడవలసింది. ఎందుకో తెలుసా? ఎక్కడో ఆయన మీద ఉన్న ప్రేమ మనలో తగ్గిపోయింది. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి.
ప్రభు అంటున్నాడు, నిజంగా
ప్రేమ ఉంటే ఏం చేస్తావు? ఆయనను ఆరాధించి నువ్వు హృదయపూర్వకంగా ఆరాధిస్తావు. నశించిపో. నేను చెప్పా కదా, దేవునికి ఇష్టం ఏంటి చెప్పండి? అందరూ ఏం పొందాలంట? రక్షణ పొందాలి. మరి ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు రక్షణ లేని వారి కోసం? ఎంతసేపు నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నావు? నీవు నిజంగా నన్ను ప్రేమించే వ్యక్తివైతే నా ఇష్టం ప్రార్థన చేస్తావుగా. నిజంగా నీవు నన్ను ప్రేమించే వ్యక్తివైతే నా ప్రేమను అనుభవించిన నీవు ఈ ప్రేమను పొందుకోలేని వారిని ఒకరిని తీసుకురాగలుగుతావు కదా. ఆ ప్రేమ కొరకు నువ్వు ఓడిపోయినా పర్వాలేదు, ఆ ప్రేమ కొరకు కొంచెం అవమానం అనుభవించినా పర్వాలేదు, ఆ ప్రేమ కొరకు నిన్ను బయటికి గంటేసినా పర్వాలేదు. ఎందుకో తెలుసా? వాటికంటే మించి ఎక్కువ నిన్ను ప్రేమించడానికి ప్రభు ఆయన అనుభవించి ఉన్నాడు.
చేతులెత్తి హల్లెలూయా చెప్పండి.
పౌలు ఏమంటున్నాడు? దేవునిని ప్రేమించని వాడు. మనకి యోహాను 3:16 తెలుసు. ఏమనుంటుంది యోహాను 3:16? దేవుడు లోకమును ఎంత ప్రేమించ. ఇంకోటి తెలుసా? మొదటి యోహాను 3:16 కూడా ఉంది చూడండి. అలాంటి మాటే ఉంటుంది. కానీ అక్కడ ఎందుకు నచ్చలేదు ఆ వాక్యం ఎక్కువ మనం ఎందుకు చదవము అని అంటే, ఇక్కడ తీసుకునేది ఉంది, అక్కడ ఇచ్చేది ఉంది, అది అనమాట. అక్కడేమో ఆయన మనకి ఇచ్చిన ప్రేమను గురించిన మాటలు ఉన్నాయి కాబట్టి యోహాను 3:16 బాగా నచ్చింది. ఎప్పుడు మనం పలికినా కూడా మాట చెప్పడానికి ఇష్టపడతాం. కానీ మొదటి యోహాను 3:16లో ఏమని రాస్తుంది? ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదర నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. హల్లెలూయా.
మనం అంత
ప్రాణం పెట్టకపోయినా నేను చెప్పే కదా, కుర్చీ ఇచ్చిన చాలంట నేనైతే. కానీ ప్రభు కొరకు చాలామంది ఈరోజు ప్రాణం పెట్టిన వారు ఉన్నారు. హల్లెలూయా చెప్పండి. ఎందుకని ఇంత ప్రతికూలతలున్నా, అనేక పరిస్థితులు ఆటంకాలున్నా, కొన్ని సందర్భాల్లో ఎన్ని అనుకూలించకపోయినా ఎందుకు ఈ కోటాలు, ఎందుకు రాత్రి మొగలు ప్రయాణాలు, ఎందుకు ఈ నిందలు, ఎందుకు ఈ దెబ్బలు? ఏమండి, చక్కటి మంచి దేశములో మంచి వాతావరణంలో మంచి ఆహారము తింటూ పెరిగిన ఒక ఆయన తన దేశమును విడిచిపెట్టి, ఆహారాన్ని విడిచిపెట్టి, ఆ భయంకరమైన చల్లగున్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేడిగున్న మన దేశానికి ఎందుకు వచ్చాడండి? ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు చెప్పండి? అనేక మంది సహోదరులు ప్రభు కొరకు గెలవటానికి దేవునికి స్తోత్రం. కంప్లీట్గా ఆపోజిట్ వెదర్లోకి వచ్చాడు, కంప్లీట్ ఆపోజిట్ పరిస్థితుల్లోనికి వచ్చాడు. అక్కడ చలి, ఇక్కడ వేడి, అక్కడ పరిస్థితులు వేడు, ఇక్కడ భయంకరమైన దోమలు గుట్టి భార్య చనిపోయింది, భార్య పిచ్చిదైపోయింది. ఆయన చూస్తే శోధనలు, వేదనలు ఎన్నో ఎన్నో. కానీ ఆ మనుష్యుడు చేసిన త్యాగం వలన ఈరోజు ఈ వాక్యం చేతబట్టుకుని చదవగలుగుతున్నాం, ఆ దేవుని ప్రేమను తెలుసుకోగలిగినాం. ఆయన మాత్రమేనా యేసు ప్రేమను అనుభవించిన వాడంటే? ఆయన మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న మనందరం అనుభవించిన మనము కూడా అట్టి ఆ ప్రేమ నిమిత్తము మన జీవితములో క్రియ ఏదో ఒకటి కనపడాలి. హల్లెలూయా చెప్పండి.
అది
ప్రార్థన రూపేణ కనపడాలి, లేకపోతే ఆహ్వాన రూపంలో కనపడాలి, లేకపోతే ఆయన పరిచర్యలో చేస్తున్న విధానంలో కనపడాలి. ఈ ఏర్పాట్లో ఎక్కడో ఒక చోట నువ్వు పనిచేస్తూ చూపిస్తాను. ఏంటంటే ఆయన ప్రేమ నిమిత్తము ఏదో ఒకటి నువ్వు చేయాలంట. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఒక తల్లి అండి 15 సంవత్సరాలు ప్రార్థన చేసింది. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు. ఏమిటో తెలుసా ఆవిడ ప్రార్థన? చాలామంది తిట్టారంట గుళ్ళో, నీకు ఇంకేం అంశం లేదా, 15 సంవత్సరాల నుంచి ఇదే నా ప్రార్థన అంశం అని తిట్టేవారంట. ఆమె ప్రార్థన అంశం ఏంటంటే, ఎప్పుడు వచ్చిన 15 సంవత్సరాలు, ప్రభువా మా ఊర్లో అందరినీ ప్రేమను తెలుసుకోవాలి, అదేనంట ఆవిడ ప్రార్థన అంశం. ఏమ్మా నీకేం అంశం లేదు, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసావు, 14 సంవత్సరాలు అయింది, ఏం అవ్వలేదుగా, ఎందుకు నీకు ప్రార్థన అన్నారంట. అయితే 15వ ఏట ఒక అద్భుతం జరిగింది. వారు ఊరు ఎదురుగానే ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్లో ఒక రైలు బండి వచ్చి పాడైపోయి ఆగిపోయింది. అక్కడ పురాతన కాల రైల్వే స్టేషన్ తెలుసు కదండి, మన ట్రైన్స్ అన్ని బొగ్గులు వేసేవాళ్ళు. ఆగిపోతే ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పారంటే, సాయంత్రం దాకా ఈ ట్రైన్ రిపేర్ అవ్వదు, మీరు ఎదుర్కొన్న ఊర్లోకి వెళ్ళి టైం గడుపుకోండి అంటే, అందులో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆయన అనుకున్నాడంటే, ఊరకని ఎందుకు కూర్చుంటాం, ఎదుర్కొన్న ఊర్లోకి వెళ్ళి నాలుగు దేవుడు మాటలు చెప్దాం అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆ ఊర్లోకి వెళ్ళి ప్రభు ప్రేమను గురించి అనేక మందికి చెప్తే ఆయన చెప్పిన తర్వాత 450 మంది యేసయ్య ప్రేమను అనుభవించారు. దేవునికి
స్తోత్రం. ఆయన ఆశ్చర్యపోయాడు,
కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఏమిటి ఇంత వేగముగా ఇంత బలమైన కార్యం ఇక్కడ జరిగింది? దాని అర్థం దీని వెనకాల ఏదో ఉండి ఉంటుంది. అక్కడ దగ్గర ఉన్న యవనస్తుడు పిలిచి, అయ్యా మీ పేరేంటంటే, ఆయన అన్నాడు, నా పేరు డిఎల్ మూడీ. అయ్యా నీకు తెలుసా, మా ఊర్లో ఒక తల్లి 15 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుంది అయ్యా. ఆవిడ ప్రార్థన ఏంటి తెలుసా? ప్రభువా, డిఎల్ మూడీ అనే దైవజనుణ్ణి మా ఊరికి ఒక్కసారి పంపించి నీ మాటలు వినిపించు ప్రభువా అని 15 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుందంట. ఆ ప్రార్థన ప్రతిఫలముగా ఆ రోజున దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు.
చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. దేవుని మీద నీకు
ఉన్న ప్రేమ పలు రీతిలుగా నువ్వు వెల్లడిపరచవచ్చు. ప్రార్థన ద్వారా, దేవుని యొక్క పనిలో ఏకీభవించటం ద్వారా, ప్రభు కొరకు వర్షమైన వానైనా. నిజంగా నాకు అనిపిస్తుంది, మీ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టు. మీకు
మీరే కొట్టుకోండి. ఎందుకో చెప్పనా, నేను అంటాను మీరు అందరూ దేవుణ్ణి ప్రేమించే వాళ్ళంటాను.
ప్రేమించే
ఈ రాత్రి దేవుని ప్రేమించే
వారికి వాతావరణాలతో పని లేదు. ఉందంటారే? వాతావరణంతో పని లేదు, ప్రతికూలతో పని లేదు. ఇక్కడికి ఎందుకు వచ్చాం ఈ రాత్రి? వర్షం అని ఆగిపోకుండా ఎందుకు వచ్చామంటే అదే ప్రేమ అంటే. పరిస్థితులను గెలిచి వాతావరణాలు పట్టించుకోకుండా, ఏం పట్టించుకోకుండా వచ్చేదే అదే నిజమైన ప్రేమ. నిజంగా ప్రభు మిమ్మల్ని మెండుగా ఈ రాత్రి ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు.
హల్లెలూయా.